Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
Bharati, ఏమ్మా ఏమిటి అది? క్షణం ముందంతా భయంకరమైన నిశ్శబ్దం, ఉన్నట్టుండి ఈ తుఫాను. ఏం జరిగింది? చేసిన పాపం ముఖమే చెప్తుందన్నారు, ఇప్పుడు నీ జాకెట్టే చెప్తుందే.
అక్క,
ఏ ఎందుకే భయం? ప్రేమలేఖేగా. మంచి ప్రాయంలో ఉన్న బాల వితంతువు కదూ. ప్రేమలేఖలు నీకు కాక వయసు ముదిరిన కని వస్తాయా? డార్లింగ్ గిర్లింగ్ అని రాయకుండా చాలా మర్యాదగా రాశాడే నీ ప్రియుడు. పేరేమిటి? తిలక్ కదూ. నీ నొసటను మళ్ళీ తిలకం దిద్దాలని ఆశపడుతున్నాడు. తప్పే ఉంది. గొప్ప సంస్కృతమ్మా నీ ప్రియుడు. భారతి, భారతి, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
మొట్టమొదటిసారి ఆయన ఇంటికి వచ్చారే.
మొదటిసారి అయి ఉండదు, రెండోసారి వచ్చి ఉండాలి.
అవును,
అప్పుడు
కళ్ళజోడు మర్చిపోయి వెళ్ళి అవి తీసుకుంటానికి వచ్చారు. అప్పుడు
అక్క, భారతీక,
ఏ రాజు?
ఆ రోజు మోటార్ సైకిల్ వచ్చాడే, ఆయన నీకు ఇమ్మన్నాడు.
నాకా? ఏమై ఉంటుంది?
కుట్టడానికి బట్టలే ఉండొచ్చు.
బట్టలా? కాదురా, చాలా తేలిగ్గా ఉంది, తిప్పిచ్చే.
అక్క,
ఏమిట్రా, ఎవరేది ఇచ్చినా తీసుకోవడమేనా? పోపో.
అది కాదక్క, ఎందుకోసం ఆయన నాకు ఒక రూపాయి కూడా ఇచ్చాడు.
చిచి, బుద్ధి లేదు, పోరా. రాజు, ఇలా సరే, నువ్వు వెళ్ళు.
భారతి, విధి నిన్ను వెక్కిరించింది. నీ పసుపు కుంకుమ తుడిచేసింది. నీ జీవితంలో అడవి కాచిన వెన్నెల కావాల్సిందేనా? అక్కర్లేదు. నీ తలరాత మార్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నా మాటల్లో నిజాన్ని రుజువు చేసేందుకే ఈ మల్లెపూలు. నీ మాట కోసం ఎదురు చూసి ఎలా?
Don't tell anybody. నేను ఇక్కడ దాక్కున్నానని ఎవరితో చెప్పకత్తయ్యా. కుమార్ నా కోసం ఇల్లంతా వెతుకుతున్నాడు.
ఇదేమిటే భారతి ఇప్పుడు స్నానం చేశావు? చెప్పి వెళ్ళవే.
స్నానానికి కూడా కారణం ఉండాలా?
ఎవరైనా బంధువులు చస్తే ఇలా వేళగాని వేళలో స్నానం చేస్తారు.
నాలో కొన్ని వాంఛలు చావాలి, అందుకే స్నానం చేశాను.
గోపాల్ మావయ్య, గోపాల్ మావయ్య, ఇదిగో చీటి మా భారత ఇచ్చింది.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. గాలి వీచి పూల తీగ నేలవాలిపోగా జాలి వీడి అటులేదాని వదలి వైతువా. చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. నా కోయి ఉమంగ్ హై, నా కోయి తరంగ్ హై, మేరీ జిందగీ హై క్యా एक कटी పతంగ్ హై, నా కోయి ఉమంగ్ హై.
Stop it. నాకు నచ్చనిది ఈ ఏడుపు ఒకటి, ఈ నటన ఒకటి. ఈ వ్యవహారం ఉత్తరం వరకేనా?
అంతేకా, అంతే.
ఇంతటితో ఆగడానికి వీలేదు. ఇలా రా.
అక్క,
ఏ దుశ్శాస్త్రుడు అనుకున్నావా? ఇందా ఈ చీర కట్టుకో. తెల్ల చీరట, తెల్ల చీర, తెల్ల చీర తీరని కోరికలు కంచిలా ఉంటుంది నిజమే. కానీ ఇప్పుడు కంచే చీరలు వేసింది. ఇంకా ఎందుకు ఈ బలవంత బ్రహ్మచర్యం? ఆ చీర కట్టుకో.
వద్దక్క, ఈ చీర నీకోసం తెచ్చుకున్నావు, నాకొద్దు.
నాకంటూ నేనేది మిగిల్చుకున్నానే. ఆ చీర కట్టుకురా.